గుంటూరు నడిబొడ్డున ఉండే PVK నాయుడు మార్కెట్ వందల మంది వ్యాపారులకు జీవనోపాధి కేంద్రంగా గుర్తింపు తెచ్చుకుంది. అత్యాధునిక హంగులతో వాణిజ్య కాంప్లెక్స్ నిర్మాణం కోసం మార్కెట్ను కూల్చేయగా కొత్త భవనం నిర్మాణంలో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అడుగు ముందుకు పడలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం పనులు వేగవంతం చేయడంతో రైతులు, వ్యాపారుల్లో హర్షం వ్యక్తమవుతోంది.
గుంటూరు నగరానికే మణిహారంగా PVK నాయుడు మార్కెట్ నూతన వాణిజ్య కాంప్లెక్స్ నిర్మాణానికి కూటమి ప్రభుత్వం వేగంగా చర్యలు చేపట్టింది. నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన వేలాది మందికి ఉపాధి కేంద్రమైన ఈ మార్కెట్ స్థలంలో 163 కోట్ల వ్యయంతో అత్యాధునిక షాపింగ్ మాల్ నిర్మాణానికి జీఎంసీ అధికారులతో కలిసి స్థానిక ప్రజాప్రతినిధులు ప్రణాళికలు రూపొందించారు. నగర నడిబొడ్డున ఉన్న మార్కెట్ సెంటర్లో 1.92 ఎకరాల్లో PVK నాయుడు వాణిజ్య కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టాలని మున్సిపల్ అధికారులు గతంలోనే నిర్ణయించారు. 2 సెల్లార్లు, G+8 అంతస్తులతో భారీ వాణిజ్య భవనం నిర్మించడానికి ప్రతిపాదనలు చేశారు. కూరగాయల market, multilevel car parking, IMAX థియేటర్లు, నగరపాలక సంస్థ కార్యాలయం, కమర్షియల్ భవనం నిర్మించాలని ప్రణాళికలు రూపొందించారు. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఇవేవీ ఆచరణకు నోచుకోలేదు. అత్యాధునిక హంగులతో షాపింగ్ మాల్ నిర్మాణం కోసం దాదాపు 6 ఏళ్ల క్రితం PVK నాయుడు మార్కెట్ స్థలంలోని పాత వాణిజ్య భవనాన్ని కూల్చేశారు. వ్యాపారాలు నిర్వహించడం కష్టంగా మారడంతో త్వరగా కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టాలని వ్యాపారులు గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయింది. పైగా గత ప్రభుత్వం బిల్డ్ AP పేరిట PVK నాయుడు మార్కెట్ స్థలాన్ని విక్రయించేందుకు ప్రయత్నించడంతో తీవ్ర విమర్శలొచ్చాయి. వ్యాపారులు, అన్ని వర్గాల ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో జగన్ సర్కారు నిర్ణయాన్ని ఉపసంహరించుకుంది. కానీ కాంప్లెక్స్ నిర్మాణం మాత్రం ప్రారంభించలేదు. కూటమి ప్రభుత్వం రాకతో నూతన వాణిజ్య కాంప్లెక్స్ నిర్మాణానికి కొత్త ఊపిరి వచ్చిందని స్థానిక కార్పొరేటర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఆ మార్కెట్ మీద ప్రత్యక్షంగా రైతులు కానివ్వండి, కూరగాయల వ్యాపారస్తులు కానీ దాదాపు 3000 మంది రైతులు దాని మీద వ్యాపారం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. అట్లాగే మీరు రాత్రిపూట చూస్తే ఆకుకూర వ్యాపారస్తులు రాత్రి 11 దగ్గర నుంచి తెల్లారిగట్ట 5 దాకా కూడా ఆకుకూరలు అమ్ముకునే వాళ్ళు వచ్చి అక్కడ అమ్ముకుంటా ఉంటారు. దాన్ని గత ప్రభుత్వం దాన్ని వాళ్ళందరినీ కూడా నిర్వీర్యం చేసింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పునర్నిర్మించి అత్యాధునిక వసతులతో నిర్మించి రైతులకి వాళ్ళ కుటుంబాలకి ప్రయోజనం చేకూర్చాలని, అట్లాగే ప్రజలందరికీ కూడా ఉపయోగపడే చేయాలని చెప్పి సంకల్పం చేసుకొని దాన్ని ప్రాసెస్లో పెట్టడం జరిగింది.
రాబోయే 2 సంవత్సరాల్లో మార్కెట్ అనేది పూర్తవుతూ ఉంది. అది గ్రౌండ్ ప్లస్ 8 స్టేర్స్ వస్తూ ఉన్నాయి. దాంట్లో మరి కూరగాయ వర్తకులు అచ్చంగా మార్కెట్ మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మార్కెట్ నమ్ముకొని కొన్ని వేల మంది ఉన్నారనమాట. వాళ్ళందరికీ మరి రేపొద్దున జీవనోపాధి జరుగుతూ ఉంది. మరి అక్కడ వచ్చేటప్పటికి కమర్షియల్ కాంప్లెక్స్ వస్తుంది. మరి దానికి కూడా చాలా మందికి ఉద్యోగ భృతి అనేది సమకూరుతూ ఉంటుంది. అలానే నగరపాలక సంస్థకు కూడా మంచి ఆదాయం చేకూరుతుంది.
కూటమి ప్రభుత్వం వచ్చాక కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నసీర్ అహ్మద్ మార్కెట్ అభివృద్ధిపై పలుమార్లు కమిషనర్తో కలిసి సమీక్ష నిర్వహించారు. మార్కెట్లోని వ్యాపారులతో చర్చలు జరిపి వారి అభిప్రాయాలు, అవసరాలను పరిగణలోకి తీసుకున్నారు. కొత్తగా నిర్మించే వాణిజ్య సముదాయంలోని 2 అంతస్తుల్లో సెల్లార్లు, 2 అంతస్తులు కూరగాయల వ్యాపారులకు, మరో 2 అంతస్తులు నగరపాలక సంస్థ కార్యాలయానికి, మిగిలిన వాటిని వ్యాపార సంస్థలకు కేటాయించేలా ప్రణాళికలను వ్యాపారులకు వివరించారు. 374 దుకాణాలను కేటాయించాలని వ్యాపారులు కోరగా అధికారులు సానుకూలంగా స్పందించారు.
గ్రౌండ్ ఫ్లోర్ వరకు కట్టించి మాకు అందజేయాలని చెప్పని మా డిమాండ్స్ పెట్టాము. ఈ ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో అంటే కూరగాయల బిజినెస్ జరగదు కాబట్టి వెంటిలేషను మాకు ప్రాపర్గా అన్ని సదుపాయాలతో మార్కెట్ కట్టమని చెప్పని ఆ ప్లాన్ మీద కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, చెప్పడం జరిగింది. దాని మీద ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు సానుకూలంగా స్పందించారు. 3 సంవత్సరాల నుంచి మార్కెట్ కాంట్రాక్ట్ పాటలు ఇవన్నీ వేయకుండా అన్అఫీషియల్గా డబ్బులు వసూలు చేసుకొని ఇతరుల చేత వసూలు చేసి ఇలా మన మున్సిపాలిటీకి ఆదాయం పోయినందుకు కానీ ఈసారి మార్కెట్ పాటేయమని చెప్పి కమిషనర్ గారికి రిక్వెస్ట్ లెటర్ పెట్టడం జరిగింది. దానికి కూడా సానుకూలంగా స్పందించారు.
టెండర్ల ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో త్వరలోనే ఐకానిక్ భవనంగా ఈ కాంప్లెక్స్ను నిర్మించేందుకు జీఎంసీ సిద్ధమైంది. అది పూర్తయ్యే వరకు వ్యాపారులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయనున్నారు.